నిశ్శబ్దంలో వెలుగైన స్త్రీ మీరా కథ. ఎన్నో సంవత్సరాల క్రితం స్త్రీలు చదవకూడదని, ఆలోచించకూడదని చెప్పిన కాలంలో ఒక అమ్మాయి మాత్రం తన ఆలోచనతో ప్రపంచాన్ని మార్చింది. ఆమె పేరు మీరా. రాణి కాదు, యోధురాలు కాదు, కాని ఒక తెలివైన మనస్సు. మీరా తండ్రి దేవాలయంలో గంటలు, నీటి చక్రాలు దిద్దేవాడు. చిన్నప్పటి నుంచి అవి ఎలా కదులుతాయో ఆమె గమనించేది. అమ్మాయి కాబట్టి నేర్చుకోవద్దంటూ అందరూ నవ్వేవారు. కాని ఆమె చూస్తూ ఉండేది, జ్ఞాపకంలో ఉంచేది, కలలు కంటూ ఉండేది. రాత్రి అందరూ నిద్రపోతే ఆమె కందిల్లోని పొగతో, అరటాకుతో వృత్తాలు గీయేది. చిన్న చిన్న యంత్రాలు డిజైన్ చేయడం మొదలుపెట్టింది. ఒక సంవత్సరం గ్రామంలో దారుణమైన కరువు వచ్చింది. బావులు ఎండిపోయాయి, పొలాలు పదాపోయాయి. పురుషులు కొత్త నీటి చక్రం తయారు చేయడానికి ప్రయత్నించారు, కాని ఏదీ పనిచేయలేదు. మీరా నిశ్శబ్దంగా ఆపోయిన నీటి చక్రాలను చూసింది. అమ్మాయిగా కాదు, ఆలోచించే మనిషిగా. మెల్లగా అంది, నీరు కదలాలంటే చక్రాలు కలిసి తిరగాలి. మీరా ఆ పన్ని మొదలుపెట్టి కేవలం మూడు రాత్రుల్లోనే చెక్క, తాడుతో ఒక కొత్త రెండు నీళ్ల చక్రం తయారు చేసింది. ఆ చక్రం సాధారణంగానే కనిపించింది, కాని అద్భుతంగా పనిచేసింది. మీరా ఆ చక్రం ఎలా పనిచేస్తుందో, దాని వెనుక ఉన్న ఆలోచనను అందరికీ స్పష్టంగా వివరించింది. అప్పుడు గ్రామంలో ఉన్నవాళ్లందరూ ఆశ్చర్యపోయారు. చక్రం తిరగడం మొదలైన తర్వాత నీరు పొలాలకు చేరింది. గ్రామం అంతా ఆనందంతో నిండిపోయింది. మొదటిసారి వాళ్లు ఒక స్త్రీ ని కాదు, ఒక మేధావిని చూశారు. ఇది తెలిసిన ఆ ఊరి రాజు, ఎలా ఒక అమ్మాయి ఇలా చేయగలిగింది అని తెలుసుకోవాలనుకున్నాడు. వెంటనే రాజు, మంత్రి కలిసి ఆ యంత్రం ఉన్న చోటికి వచ్చారు. ఆయన ప్రశ్నించాడు, దీన్ని ఎవరు చేశారు? మీరా ముందుకు వచ్చింది. గ్రామం అంతా నిశ్శబ్దంగా ఆమె వైపు చూసింది. రాజు ఆమె చేసిన పనిని మెచ్చుకున్నాడు. తెలివితేటలకు లింగంతో సంబంధం లేదు అని ప్రజల ముందు చెప్పాడు. అంతేకాదు, పండితులను పిలిచి ఇక నుంచి అమ్మాయిలకు కూడా జ్ఞానం బోధించాలి అని ఆదేశించాడు. ఆమె చేసిన ఆ ఆవిష్కరణ కథ ఆ గ్రామం దాటి చుట్టుపక్కల ప్రాంతాలకి వ్యాపించింది. ఎవరూ ఆమె పేరు గుర్తు పెట్టుకోలేదు, కాని ఆమె ఆలోచన మాత్రం అందరి మనసులను మార్చింది. ఏ పుస్తకంలో ఆమె పేరు రాలేదు, కాని ఆమె చేసిన పని మాత్రం చిరస్థాయిగా నిలిచిపోయింది. మీరా కథ మనకు చెబుతుంది, రాజసింహాసనం అవసరం లేదు నాయకత్వం చూపడానికి, ఖడ్గం అవసరం లేదు బలం నిరూపించడానికి. కొన్ని విప్లవాలు ఒక మౌనమైన ఆలోచనతోనే మొదలవుతాయి.
ఎవరైనా నువ్వు చేయలేవు అంటే మీరా గుర్తు పెట్టుకో. నిశ్శబ్దంతో చరిత్ర రాసిన ఆ స్త్రీని. ఇలాంటివి ప్రతిరోజూ తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరా లాంటి ప్రేరణాత్మక కథలు మిస్ కావద్దు.